Hi everyone, welcome to our channel Prassu Vlogs. ఈరోజు మన గార్డెన్లో నువ్వుల చెక్కతో ఫర్టిలైజర్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నాకైతే చిన్న గార్డెనే కాబట్టి నేను ఒక గుప్పుడు తీసుకున్నాను నువ్వుల చెక్క పౌడర్ని. అది వాటర్లో వేసుకొని బాగా డైల్యూట్ చేస్తున్నాను. అది డైల్యూట్ అయిపోయిన తర్వాత దాన్ని లిడ్తో కవర్ చేసేయాలి. కానీ వాటర్ ఫుల్గా మాత్రం పోయకూడదు, ఎందుకంటే అది యాసిడ్ ప్రొవైడ్ అవుతుంది కాబట్టి. ఇది నాలుగు రోజుల తర్వాత నా ఫర్టిలైజర్ ప్రిపేర్ అయిపోయిందండి. కొంచెం స్మెల్ వస్తుంది, అయినా పర్లేదు, మరీ అంతగా ఏం లేదు. ఇప్పుడు నేను వన్ is to ten రేషియోలో వాటర్లో మిక్స్ చేసి నా ప్లాంట్స్కి ఇస్తానండి. ఎండాకాలంలో నీళ్ళతో పాటు పోషకాలు కూడా అందాలి కాబట్టి నేను ఈ ఫర్టిలైజర్ ఇస్తాను. దీనివల్ల పూత కాత బాగా వస్తుంది. ఈ ఫర్టిలైజర్ వల్ల ఎక్కువ పోషకాలు, ఎన్పికే కూడా లభిస్తుంది. దీనివల్ల మన చెట్లు బాగా గ్రో అవుతాయి, గ్రీనరీగాను ఉంటాయి. రైనీ సీజన్లో మాత్రం దీన్ని పౌడర్గా ఇస్తేనే బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎలాగో ఉందో మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా ఇవ్వండి. నా నెక్స్ట్ వీడియో అప్డేట్స్ మీకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి to get more updates. Thanks for watching. Bye.